మీ అందరికీ తెలుసు, సంసోను ఏ ఆయుధం లేకుండా మేక పిల్లను చీల్చినట్లు సింహాన్ని చీల్చేశాడు. ఆయుధం లేదు, మేక పిల్లను చీల్చినట్టు సింహాన్ని చీల్చేశాడు. చీల్చవతల పడేసి వెళ్ళిపోయాడు. మరలా తిరిగి తిమ్నాతు నుండి వస్తా వస్తా సచ్చిన సింహం ఎట్టుందో అని చూస్తున్నాడు. సచ్చిన సింహం ఎట్టుందని చూస్తా వెళ్తే ఆ సింహం అప్పటికే ఎండిపోయి దాని మాంసం అంతా అయిపోయి కలేబరం ఉంది, ఎముకలు గూడు ఉంది. ఆ ఎముకల గూడులో తేనుంది, తేనె పొట్టుంది. చూశాడు, తేనె పొట్టుంది చూశాడు. వాళ్ళమ్మ చెప్పింది చిన్నప్పటి నుండే, అపవిత్రమైన దాన్ని ముట్టకూడదు, చచ్చిన దాన్ని ముట్టకూడదు, తినకూడదు, ముట్టకూడదు, చేయకూడదు. ఈ మూడిటి మీద పెంచింది జీవితం అంతా. అపవిత్రమైనది చేయకూడదు, అపవిత్రమైనది ముట్టకూడదు, అపవిత్రమైన దాన్ని ముట్టొద్దు, తినొద్దు, చేయొద్దు. ముట్టొద్దు, తినొద్దు, చేయొద్దు. చచ్చిపోయిన దాన్ని నువ్వు ముట్టకూడదు, శవాన్ని ముట్టకూడదు, చనిపోయిన దాన్ని అదిగో చచ్చిపోయింది వాళ్ళ అమ్మ చెప్పింది. కానీ చచ్చిపోయిన దాంట్లో తేనె పొట్టుంది. చూశాడు, దాన్ని తీసుకున్నాడు, తిన్నాడు. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ అమ్మ నాన్నకి పెట్టాడు. కానీ అది సచ్చిన సింహపు గలేబరంలో ఉన్న తేనన్న సంగతి మాత్రం చెప్పలేదు. ఆ సంగతి దాచిపెట్టేశాడు. ఆ సంగతి దాచిపెట్టేశాడు. అతడు దాచిపెట్టిన ఒక్క సంగతి ఆ రోజే వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్పుంటే, అమ్మ మమ్మీ, అమ్మ ఇదిగో నువ్వు చచ్చిన దాన్ని ముట్టొద్దన్నావు, అదిగో తేనె కనబడేసరికి ఆ చచ్చిన కలేబరంలో ఉన్న సింహపు కలేబరంలో ఉన్న ఆ తేనె నేను తిన్నాను, భయమేస్తుందమ్మా అని ఒప్పుకుంటే, తన తల్లి ఏ యాజకుని దగ్గరికి తీసుకుని వెళ్ళేదో, దానికి ప్రాయశ్చిత్తం ఏం చేయించేదో తెలియదు. కానీ దాచేశాడండి ఆ సంగతి. సంగతి దాచేశాడు. తినకూడదు దాన్ని తిన్నానన్న సంగతి దాచేశాడు. సంవత్సరాలకు, దినాలకు, అరే అపవిత్ర, అరే బాబాయ్, అన్ని జనులతో పాటు విందులకు, ఆర్భాటాలకు తిన్నాడు, దాచేశాడు, ముట్టాడు, దాచేశాడు. సంగతి చెప్పలేదంతే, దాచేశాడు. నువ్వు దేన్ని దాస్తున్నావు? ఎందుకు దాస్తున్నావు నాకు తెలియకొడుతున్నా. ప్రాయశ్చిత్తం చేయగలిగిన ఒక యాజకుడు ఉండగా, నీ దోషమును భరించగలిగిన ఒక యాజకుడు ఉండగా, నీ నెత్తి మీద చేయించి నీ పాపములో పాలివాడై నీ అర్పణ పట్టుకొని దోషమును భరించగలిగిన ఒక ప్రతిష్ఠితుడైన యాజకుడు ఉండగా, అహరోను ఉండగా, ఎందుకు ఆ సంగతి దాస్తున్నావు? ప్రధాన యాజకుడైన ప్రభువైన యేసుక్రీస్తు మన ఎదుట విజ్ఞాపన చేస్తుండగా, తండ్రి ఎదుట విజ్ఞాపన చేస్తుండగా ఎందుకు ఆ సంగతి దాస్తున్నావు? దాస్తున్నది ఒకటి చాలు నీ జీవితాన్ని మొత్తం సర్వనాశనం చేయడానికి. సంసోను సంగతి దాచిపెట్టేశాడు. ప్రతిష్ట అంతా పాడైపోయింది. అక్కడ పాడైంది పతనం. మరలా కోలుకున్నాడా? ఒక్కొక్కడుగు దిగి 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 ఆఖరికి గుడ్డివాడుగా చచ్చిపోయాడు. సింహబలుడు చేతగాని వాడుగా చచ్చిపోయాడు. ఇశ్రాయేలుకు రక్షకుడు, విమోచకుడని పేరు పొందినవాడు అన్య దేవతల విగ్రహముల ఎదుట బోర్ల పడి చచ్చిపోయాడు. ఏ అన్య దేవత విగ్రహాలను నేల కొరికేటట్లు చేశాడో అదే అన్య దేవతా మందిరంలో పడి చచ్చిపోయాడు. నిత్య సంకల్పం ఏమైంది? ఆ సంగతి దాచిపెట్టి ఆదాము కానుండి మనుషులు దాచిపెట్టడానికి అలవాటు పడిపోయారు. 3 కొంచాల పిండి ఉంది, నేను లేదంటలేదు, కానీ ఆ కొంచెముల పిండిలో కొంచెం పులిసిన పిండి. నీ భక్తి, ఇన్ని సంవత్సరాలు నీ భక్తి సమకూర్పును పాడు చేసేదాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు, దాన్ని దాచిపెడుతున్నావు. నీ అవిధేయతను ఒప్పుకోవటానికి ఏదో అహంభావం అడ్డొస్తుంది. ఆ మనుషుడవు నీవే అని నాతాను ప్రవక్త ఏలెత్తి చూపినప్పుడు, ఓ నేనే పాపం చేశాను అన్నాడు. నేను పాపం చేశాను అని ఒప్పుకున్నాడు. మరి సంసోనైతే దాచిపెట్టాడు. పిల్లలారి, రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
3 కొంచాల పిండిలో పులిసిన పిండి దాచిపెట్టి సమకూర్చుకున్న ఆధ్యాత్మిక సమకూర్పు అంతటిని నాశనం చేసుకుంది ఆ స్త్రీ. విగ్రహాన్ని దాచుకొని జీవితంలో సంకల్పం నెరవేర్చుకున్నని మరణించింది రాహేలు. మరి రాత్రికాల సమయంలో నువ్వు దాచుకుంటుంది ఏంటి? నువ్వు దాచుకుంటుంది ఏంటి? పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనం చూస్తే, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనం,
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును, 200 తులముల వెండిని,
200 తులముల వెండిని
50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
చూసి వాటిని ఆశించి తీసుకుంటుని, అదుగో నా డేరా మధ్య.
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి.
ఏంటి? వెండి, బంగారం, సేనారు వస్త్రాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఆకాను అనే వ్యక్తి కనబడుతున్నాడు. ఆకాను అంటే ఒక సైనికుడు, యుద్ధ వీరుడు. అలాంటి ఆకాను యెరికో పట్టణాన్ని జయించినప్పుడు దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో ఓ మాట చెప్పారు, నేను ఈ పట్టణమును దీనిలో ఉన్న స్వాస్థ్యాన్ని మీకు అప్పగిస్తున్నాను, కానీ ఈ పట్టణము శాపగ్రస్తమైనది కనుక ఈ పట్టణములో ఉన్న దేనిని మీరు ముట్టకూడదు. ఈ పట్టణంలో ఉన్న సొమ్మంతా, ఈ పట్టణంలో ఉన్న దోపుడు సొమ్మంతా తగలబెట్టేయాలి. పట్టణాన్ని పట్టుకోండి, పట్టణంలో ఉన్న సొమ్మంతా తగలబెట్టేసేయండి. కానీ వెండి కానీ బంగారం కానీ దొరికితే దానిని యెహోవాకు ప్రతిష్ఠితములని ఎంచి, ఏంటి ప్రతిష్ఠితములని ఎంచి వాటిని మాత్రం దేవుని ధనాగారంలోకి తీసుకుని రండి. చూడండి, అదే యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 19వ వచనం. యెహోషువ గ్రంథం 6:19.
వెండియు బంగారును, ఇత్తడి పాత్రలను,
వెండియు బంగారమును, వెండి బంగారము, ఇత్తడి పాత్రలు,
ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును.
ఇనుప పాత్రలను అవన్నీ యెహోవా మందిరంలో తీసుకొని రండి.
వాటిని యెహోవా ధనాగారంలో
యెహోవాకు ప్రతిష్ఠితములవి, అవి యెహోవా ధనాగారంలో తీసుకొని రండి అన్నాడు. ఏంటి? వెండి, బంగారము, ఇత్తడి, ఇనుము. ఇవి దొరికితే తీసుకొచ్చి దేవుని మందిరానికి అప్పచెప్పండి. ఎవడు ఆశించకూడదు, ఎవడు ముట్టకూడదు అని దేవుడు చెప్పాడు.
ఆఖరికి పట్టణం అంతా తగలబెట్టేయాలని చెప్పాడు. 6 లక్షల కాల్బాలము కలిగిన 30 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజల్లో అందరూ దేవుని మాట విన్నారు. పట్టణాన్ని పట్టుకున్నారు. వారికి దొరికిన వెండిని, బంగారాన్ని, ఇత్తడిని, ఇనుమును దేవుని సన్నిధికి తెచ్చి అప్పగించేశారు. మిగిలిన దాన్నంతా అగ్ని చేత కాల్చివేశారు. కానీ అందులో ఒక సైనికుడు, ఒక యుద్ధవీరుడు ఆకాను, యూదా గోత్రములో పుట్టి బంగారాన్ని వెండిని చూసి ఆశించి, బంగారాన్ని వెండిని ఆశించి తీసుకొని వెళ్ళి ఎక్కడ పెట్టాడు? డేరా మధ్య దాసేశాడు. ఇప్పుడు బంగారము వెండి ఏంటది? యెహోవాకు ప్రతిష్ఠితములు. ముందే చెప్పాడు, ఈ పట్టణములో ఉన్న బంగారము, వెండి, ఇనుము, ఇత్తడి అది యెహోవాకు ప్రతిష్ఠితములని యెహోవా సన్నిధికి తీసుకుంటండి. మరి యెహోవాకు ప్రతిష్ఠితములని ఎంచబడిన వెండి బంగారాన్ని ఎక్కడ దాశాడు చెప్పండి? డేరా మధ్య, డేరా మధ్య దాశాడు. దైవజనులారా చెప్తున్నాను, మన చేతికొచ్చే ప్రతి రూపాయి దేవునిది, దేవుని సొత్తు. అది మనం డేరా మధ్య దాయకూడదు. దేవుని కొరకు స్వాస్యంగా మనం దాన్ని సంపాదించాలి. మన కొరకు వ్యక్తిగత ఆస్తుల కొరకు దేవుడు మనకి ఇవ్వలేదు, సంపాదించకూడదు. దేవునికి స్వాస్యం సంపాదించాలి. యెహోవాకు ప్రతిష్ఠితమని ఎంచిన దాన్ని డేరా మధ్య దాశాడు. ఆఖరికి రాళ్లతో కొట్టబడి చంపబడి అగ్నిచేత కాల్చివేయబడ్డాడు. ఆకాను ఏమాయెను? అగ్నికి ఆహుతి ఆయెను. ఎందుకు ఆకాను అగ్నికి ఆహుతయ్యాడు? ప్రతిష్ఠితములగు వాటిని, దేవునికి ప్రతిష్ఠితములగు వాటిని డేరా మధ్య దాశాడు, డేరా మధ్య దాశాడు. ఈరోజు దైవ సేవకులు దేవునికి ప్రతిష్ఠితమైన దాన్ని డేరా మధ్య దాయటం లేదు, కానీ బ్యాంక్ డిపాజిట్లలో దాస్తున్నారు. ఆ ఆకాను కన్నా భయంకరమైన శిక్ష పడుతుంది. వద్దు, అన్నపాన వస్త్రములను కలిగి చచ్చిపోదాం చాలు జీవితానికి.
చాలు ఈ జీవితానికి. ఆకాను అగ్నికి ఆహుతయ్యాడు. కారణం, ప్రతిష్ఠితములకు దాన్ని డేరా మధ్య దాశాడు. ఈరోజు నీకు ప్రతిష్ఠితమైంది ఏంటి? దేవునికి ప్రతిష్ఠితమైంది ఏంటి? ప్రతిష్ఠితము అంటే అర్థమైంది తెలుసు, దేవునికి చెందవలసినది అని అర్థం. ఏంటి? యాజకుని నోట్సట ఒక మాట ఉంటుంది, ప్రతిష్ఠితుడు అని. బంగారు రేఖ ఇక్కడ కడతారు. పాత నిబంధన గ్రంథంలో ప్రతి యాజకుడు ఇక్కడ బంగారు రేఖ కట్టుకుంటాడు. ఇక బంగారు రేఖ మీద ఏముంటుందంటే ప్రతిష్ఠితుడు అని, యెహోవాకు ప్రతిష్ఠితుడు అని రాసి ఉంటుంది. ఆ రేఖ ఇక్కడ కట్టుకుంటాడు. ఈ రోజున యాజకుడు యాజకుని బట్టలు వేసుకుంటే సిగ్గు, పాస్టర్ గారు పాస్టర్ గారు బట్టలు వేసుకుంటే సిగ్గండి, పాస్టర్ గారు బైబిల్ పట్టుకుంటే సిగ్గండి. కానీ ఆనాడు యాజకత్వం చేస్తున్నవాడు ఇక్కడ కట్టుకొని తిరగాలి రేఖ. ఏంటి? యెహోవాకు ప్రతిష్ఠితుడు. ప్రతిష్ఠితుడు అంటే అర్థం ఏంటి? దేవునికి చెందినవాడు అని అర్థం. దేవునికి చెందినవాడు. ప్రతిష్ఠితం అంటే దేవునికి చెందింది. మరి దేవునికి చెందిన దాన్ని డేరా మధ్యలో ఉంది, అగ్నికి ఆహుతైపోయాడు. ప్రతిష్ఠితములని ఏమిటి? దేవునికి చెందవలసింది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం. నీ మొక్కుబడులు, నువ్వు మొక్కుకున్న రోజునే అది దేవునికి చెందింది. నీ నోరు విప్పి మొక్కుకున్నావు కదా, నా బిడ్డని సేవకిస్తానని, నా ఆస్తి నీకు ఇచ్చేస్తానని, ఏదో ఆపదలోను కష్టంలోనూ మొక్కున్నావు కదా, నువ్వు నోరు విప్పి మాట్లాడి మనసులో అనుకున్న రోజున ఆ దేవునికి ప్రతిష్ఠితమైపోయింది. నీ మొక్కుబడి దేవునికి ప్రతిష్ఠితం, నీ దశమ భాగం దేవునికి ప్రతిష్ఠితం. చదవండి, ఎందుకు వచ్చిన 12వ అధ్యాయం మొదటి వచ్చి 12వ అధ్యాయం 11వ వచ్చిన అనుకుంటా, ద్వితీయోపదేశకాండం.
నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును, అనగా మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను
మీ బలులు, మీ దహన బలులు, మీ దశమ భాగములు ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములు మీరు యెహోవాకు మొక్కుకొను మీ శ్రేష్టమైన మొక్కుబళ్ళు.
ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను మీరు యెహోవాకు మొక్కుకొను మీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమునకే మీరు తీసుకుని రావలెను.
ఇందులో ఏది కూడా నీ ఇంటికి తీసి ఇవ్వకూడదు సేవకుణ్ణి. మొక్కుబడి మొక్కున్నారా ఇంటికి వచ్చి ప్రార్థన చేయ అనకూడదు. దశమ భాగం ఇస్తారా ఇంటికి వచ్చి ప్రార్థన చేయ అనకూడదు. ప్రతిష్ఠితమైంది ఏదైనా నువ్వు అర్పించాల్సింది యెహోవా నివాస స్థానమైన మందిరంలో నువ్వు అర్పించాలంతే. ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే నీ దశమ భాగం, నీ పండ్లు, డబ్బులు ఎవడికి కావాలరా బాబు, ఉంచుకో అయ్యా నువ్వే. ప్రతిష్ఠితం, నీ మొక్కుబడి దేవునికి ప్రతిష్ఠితం.
నీ దశంభాగం, నీ బలి, నువ్వు ఏ రోజునైతే దేవునికి సమర్పించావు అదంతా యెహోవాకు ప్రతిష్ఠితం. మరి ప్రతిష్ఠితములైన దేవునికి మాత్రమే చెందవలసిన నీ దశమ భాగం నీ డేరా మధ్య ఉంటుందేమో. దేవునికి మాత్రమే చెందవలసిన నీ మొక్కుబడి మొక్కుకున్నవా? ఆ రోజున ఏది మొక్కుబడి తీర్చావా? ఎన్ని మొక్కుబడులు ఉన్నాయి నీకు? ఎన్నిసార్లు మొక్కుకున్నావు? ఆ మొక్కుబడి నీ నోరు విప్పిన రోజున, నోరు విప్పి నీ మనసులో అనుకున్నావు చూసావా, మొక్కుబడి దేవునికి ప్రతిష్ఠితం. బిడ్డలకు సేవని చేస్తానన్నావు, ప్రతిష్ఠితం. నీ నోటితో నువ్వు ఒప్పుకున్నావు నేను ఇలా ఉంటానని, అది ప్రతిష్ఠితం. మరి ప్రతిష్ఠితమైన దాన్ని నువ్వెందుకు దాచుకుంటున్నావు? చాలా జాగ్రత్త పిల్లలారా. దేవునికి మాత్రమే చెందవలసింది ఏది నీ ఇంట్లో ఉన్నా, నీలో మండేది అగ్ని, నీ ఎముకల్లో మండేది అగ్ని, నీ శరీరంలో మండేది అగ్ని. అగ్నికి తాళలేవు నువ్వు. మునుకొల్లకు ఎదురు తన్నడం కష్టం. దేవుని చిత్తానికి ఎదురు నడుచుకోవటం కష్టం, మన వల్ల అవదు.